Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల చిత్తా ఫంక్షన్ హాల్లో పోరుమామిళ్ల మండలం విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కడప వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు P Ravindranath Reddy, M L C D C Govindareddy, M L A doctor Sudhamma, రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్య రెడ్డి పాల్గొని అనంతరం దివంగత నేత రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జిల్లా పార్టీ అధ్యక్షుడు పి రవీంద్రారెడ్డి మాట్లాడుతూ, చంద్రబాబు సూపర్ సిక్స్ అని ఎన్నికల ముందు ఉదరగొట్టినప్పుడు ఇప్పుడు హామీలు నెరవేర్చకుండా పూటకు అబద్ధం చెబుతూ ప్రజలను మోసం చేయడం జరిగింది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఇప్పుడేమో బాబు షూరిటీ మోసం గ్యారంటీలాగా అయిపోయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ పంచాయతీరాజ్ ప్రభుత్వ సలహాదారులు నాగార్జునారెడ్డి, పార్టీ మండల అధ్యక్షులు C M Basha, Z P T C Mutyala Prasad, vice M P P Rajasekhar, Rangasamudram sarpanch Chitta Ravish Prakash Reddy, జిల్లా అనుబంధ విభాగాల నాయకులు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, రాళ్లపల్లి నరసింహులు, రాజీవ్ బాషా, చాపాటి లక్ష్మీనారాయణ, తులసి సురేష్, మాజీ జెడ్పీటీసీ శారదమ్మ, పార్టీ జిల్లా మహిళా విభాగ ఉపాధ్యక్షురాలు Eswaramma, single window chairman Vengal Reddy, నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు పొదిలి మస్తాన్ మణి, మాజీ రాష్ట్ర social welfare chairman Puli Sunil Kumar, party నాయకులు, వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన పార్టీ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు జగనన్న గారి అధ్యక్షతన ముందు జరిగినటువంటి విషయం మీకు గుర్తు చేస్తున్నాను. ఆయన దగ్గర నుంచి జిల్లా స్థాయిలో మన పెద్దలు రవీంద్రనాథ్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో జరగడం, తర్వాత మన నియోజకవర్గ స్థాయిలో బద్వేల్లో పెట్టుకోవడం, ఇప్పుడు మనం మండల స్థాయిలో కూడా ఈనాడు కార్యక్రమాలు ఏడు మండలాలు మున్సిపాలిటీలో కూడా ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. తరు తదుపరి ఇది పంచాయతీ స్థాయిలో మనం జరుపుకోవాలి. ముఖ్యంగా దీని ఉద్దేశం మనం పంచాయతీ స్థాయిలో మనం చర్చించుకున్నటువంటి అన్ని విషయాలు కూడా మరి ప్రజలకు మనం తెలియజేసినప్పుడే దానికి సార్థకత ఉంటుంది. అసలు ఈ సమావేశాల్లో మనకు తెలియని విషయాలు కాదు, చాలా విషయాలు కూడా. ఎందుకంటే మనం ఈ పార్టీలో ఎప్పటి నుంచో జగనన్న నాయకత్వంలో పనిచేసే మనకు ఈ పార్టీ యొక్క సిద్ధాంతాలు కానీ, మనం చేసినటువంటి మంచి పనులు కానీ, మనం ఈ పార్టీని ఏ విధంగా నడిపినాం కానీ అన్ని విషయాలు మనకు సూచాయిగా కానీ అన్ని విషయాలు మనకు తెలిసినటువంటి విషయాలే. కానీ మనం ప్రజలకు ఏ విధంగా వాళ్ళను ఒప్పించి మన పార్టీ సైడ్ ఏ విధంగా తీసుకోవాలనే విషయంలోనే మన యొక్క శక్తియుక్తులన్నీ ఆధారపడి ఉన్నాయి. మనం పార్టీ నాయకులంతా కూడా ఏ పని చేసినా ప్రజల దగ్గరికి అది వెళ్ళకపోతే సత్ఫలితాలు అయినటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం చాలా ఎన్నికలు చూసాం. ఎంత ఎఫెక్టివ్గా ఈ కమ్యూనికేషన్ అంటే ఏదైతే నాయకుడి యొక్క ఆయన యొక్క విధి విధానాలు కింది వరకు కూడా ఎంత కరెక్ట్గా మనం తీసుకుపోగలము అనేటువంటి విషయంలో పార్టీ నాయకులు గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కూడా మనం ఎంత ఎఫెక్టివ్గా ఎంత సమర్థవంతంగా పనిచేస్తామనేటువంటిదే మరి మనందరం కూడా గమనించాల్సినటువంటి విషయం. నిజానికి ఈ కమ్యూనికేషన్ అంటే ఒకరి దగ్గర నుంచి ఒకరి దగ్గర వెళ్ళేటప్పుడు ఈ డా డేటా డిస్టార్షన్ అంటాం దీన్నే. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మనం ఒక ఎనిమిది మందిని అందరము ఒక చూసుకొని ఒక్కొక్కరిని మనం లోపల పిలిచి ఆయనకు ఒక విషయాన్ని చెప్పాను అనుకోండి. ఆయన రెండో ఆయన మూడో ఆయనకి ఏం చెప్పినాడో ఆయన చెప్పమని, మూడో ఆయన నాలుగో ఆయనకి చెప్పి, నాలుగో ఆయన ఐదో ఆయనకి చెప్పి, ఎనిమిదో ఆయనకు చెప్పే లోపల ఒకటో ఆయన చెప్పిన మాటకు ఎనిమిదో ఆయన చెప్పిన మాటకు.
అన్ని విభాగములకు సంబంధించిన మండల కమిటీ అయితేనేమి, జిల్లా కమిటీల్లో ఉన్న వాళ్ళు అయితేనేమి, జిల్లా అనుబంధ విభాగపు కమిటీల్లో ఉన్న వాళ్ళు అయితేనేమి, రాష్ట్ర విభాగపు కమిటీల వాళ్ళు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సో వీళ్ళందరూ పాల్గొన్న ఈ సమావేశం, మండల అనుబంధ విభాగపు కమిటీలు అయితేనేమి, వీళ్ళందరూ పాల్గొన్న సమావేశం. ఇది పబ్లిక్ మీటింగ్ కాదు, ఇది మనం చర్చించుకునేదానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పబ్లిక్ మీట్ అయితే మీటింగ్ అయితే అసలు కాదు. సో తప్పకుండా పాల్గొన్న అన్ని కమిటీలలో ఉన్న అందరి సభ్యులకు కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు వ్యక్తపరుస్తున్నా. ఎందుకంటే యాజ్ ఏ ప్రతిపక్ష పార్టీగా అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు సుధమ్మ మాట్లాడినప్పుడైతేనేమి, మిగతా గోవిందరెడ్డి అన్న మాట్లాడినప్పుడైతేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక నిబద్ధతమైన పార్టీ, ఒక ఒక అన్ని రకాలుగా మంచి పార్టీగా తీర్చిదిద్దిన జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న నిజంగా కూడా అభినందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే నిబద్ధతగా వ్యవహరించడమే కాకోకుండా ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలని అహర్నిశలు కష్టపడి ఆయన పరిపాలించిన పరిస్థితి మనందరం చూసాం. అట్లాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజల మేలు కోసమే పనిచేసే పార్టీ ఈ పార్టీ.
ప్రైమ్ మినిస్టరు పాల్గొన్న బహిరంగ సభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రైమ్ మినిస్టర్ ఏమనుకుంటాడో అని కూడా అనుకోకుండా ఈ పార్టీ రాష్ట్ర ప్రయోజనాల గురించి మాత్రమే మీతో పాలు పంచుకుంటున్నది అని చెప్పేసి చెప్పిన గట్సున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. నిజంగా ప్రైమ్ మినిస్టర్ చెప్పాలి అంటే, ప్రైమ్ మినిస్టర్ పబ్లిక్ మీటింగ్లో చెప్పాలి అంటే ఆ ధైర్యం అనేది నిజంగా ఎవరికి ఉండదు. చంద్రబాబు నాయుడు అయితే ప్రతి మీటింగ్లోనూ ప్రతి ఒక్కరికి కూడా బీజేపీతో ఉన్నప్పుడు బీజేపీని పొగిడే కార్యక్రమం, ఇంకొకరితో కాంగ్రెస్ పార్టీతో ఉంటే కాంగ్రెస్ పార్టీతో పొగిడే కార్యక్రమం, ఈ రకంగా చేసే కార్యక్రమం చేస్తాడు తప్ప ఈ రకంగా వ్యవహరించిన పరిస్థితి మనకు ఎప్పుడు గతంలో లేదు. భారతదేశంలో ఒక ఒక మంచి పార్టీగా నిజంగానే తీర్చిదిద్దిన ఆ పాలసీని కూడా, ఎందుకంటే మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి కాబట్టి, సో ఏదైతే అనుకుంటూ ఏదైతే అనుకొని మంచి జరగాలని కోరుకుంటాడో దానికంగా దానికి నిజంగా ఆ రకంగా వ్యవహరించిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు కూడా ఆయన మొన్న ఎలక్షన్స్లో కూడా నేను మీకు అందరికీ కూడా మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి, లేకోకుండా ఉంటే ఏం అవసరం లేదు అని చెప్పిన గట్సున్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. సో నేను ఎందుకంటే బడ్జెట్ సహకరించదు, ఇంతకంటే ఎక్కువ చెప్తే అవన్నీ కూడా మళ్ళా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఈ ఐదేళ్లే ఆ చెప్పిన దానిల కోసం కష్టపడి అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. నా ఎక్స్పీరియన్స్ వల్ల, ఈ అనుభవం వల్ల ఇంకా కూడా అబద్ధాలు చెప్పే కార్యక్రమము ఇంకా చేయలే చేయను నేను అని చెప్పేసేసి ఆ ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఆ రకంగా చెప్పిన వ్యక్తిని ఎవరిని కూడా చూసి ఉండం. ఎందుకంటే భారతదేశంలో స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయిపోయింది, దాదాపు డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. డెబ్బై ఆరు సంవత్సరాల్లో మనం చాలా పార్టీలు చూసి ఉంటాం, చాలా పార్టీలు చూసి ఉంటాం. మేనిఫెస్టోనే ఒక భగవద్గీతగా భావించి, బైబిల్గా భావించి, ఖురాన్గా భావించే పార్టీని మనం మాత్రం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాత్రమే చూ చూసి ఉంటాము అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. గతంలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా మేనిఫెస్టోను మేనిఫెస్టో మేనిఫెస్టోనే అంటే ఎలక్షన్లో చెప్పేది ఎలక్షన్లోనే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత చెత్తపుట్ట చేసిన పరిస్థితి మనం చూసాం.
అటువంటిది కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సవ్యంగా ఏదైతే చెప్పడం జరిగిందో ఆయన ముఖ్యమంత్రి అయిన నెల నుంచి అన్ని నైంటీ ఎయిట్ పర్సెంట్ అమలు చేసిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. నిజంగా కూడా గొప్పగా ఈ రోజు కూడా ఓడిపోయినా కూడా మనం పల్లెల్లో కానీ ఎక్కడ కానీ మనం కాలరెగరేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం గొప్పగా చెప్పుకునే, ఎక్కడికైనా ఏ ప్రజల దగ్గరికి ఎవరి దగ్గరికైనా కూడా పోయి చెప్పుకునే పరిస్థితి మనం.
ఆదిత్యనాథ్ రెడ్డి గారికి, నాగార్జున రెడ్డి అన్న గారికి, ముత్యాల ప్రసాద్ అన్న, సునీల్ అన్న, ఈ రంగసముద్రం పంచాయతీ సర్పంచ్ రవి అన్న గారికి, ఇంకా వేదిక మీద ఉన్న డాక్టర్ కళ్యాణ్ గారికి, ఈశ్వరమ్మ గారికి, శాంతమ్మ గారికి, ఇంకా ఇతర పెద్దలు ఎన్నో విషయాలు మనం మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాము. ఈరోజు బయట పోతే చాలామంది అనుకుంటున్నారు మన ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడు ఒక సంవత్సర కాలం అయింది, ఇప్పుడే ఏం తొందర వచ్చింది మీ అందరికీ, ఎందుకు మన పార్టీ ఇన్ని కార్యక్రమాలు ఇప్పుడే ఎందుకు చేస్తున్నారని చాలామంది అక్కడక్కడ డిస్కస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో మనము ఈ కూటమి ప్రభు ఈ టీడీపీ వాళ్ళు వాళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు జస్ట్ ఎన్నికల ముందర వచ్చారు వాళ్ళు, ఒక ఆరు నెలల ముందర. అంతకుముందు వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు. మన మన పార్టీ ఏంటంటే ప్రతిపక్షంలో డే వన్ నుంచి కూడా జగనన్న పనిచేస్తున్నది మనం గమనిస్తున్నాం. ఎందుకంటే మన నాయకుడి క్యారెక్టర్ అట్లా కాదు. సార్ వ్యక్తిత్వం ఏంటి, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల కోసం మనం చిత్తశుద్ధితో పనిచేయడం అనేది సార్ మోటో. ఈరోజు మనం ఆ పార్టీలో ఉన్నందుకు మనమంతా గర్వపడాలి. ఎందుకంటే ఈరోజు అధికారంలోకి వచ్చినారు వీళ్ళు, వచ్చినప్పటి నుంచి ఏ విధంగా వచ్చారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అది గమనిస్తే వాళ్ళు రెండే రెండు పనులు చేసినారు ఎన్నికల ముందర. ఒకటి అలివిగాని హామీలు, అసలు అది చేయగలమా లేదా అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, ముందు కుర్చీ ఎక్కి కూర్చోవాలా, అది వాళ్ళ మోటో. అదొకటి. తర్వాత జగనన్న మీద లేనిపోని వ్యక్తిత్వ హననం, ఈ రెండు, రాష్ట్రం అప్పుల పాలు అవుతుందని కానీ ఏదో ఒక విధంగా ఒక నెగిటివ్ ప్రచారం. వాళ్ళకి చాలా ఛానల్స్ ఉన్నాయి కదా, మనకు తెలిసిందే, వాళ్ళకున్న ఛానల్స్ ద్వారా విపరీతమైన నెగిటివ్ ప్రచారం ఆ రోజు చేసినారు. ఈ రోజు అధికారం వచ్చినాక ఏం చేస్తున్నారు, ఆ హామీలు ఇచ్చాము చూస్తుంటే భయం వేస్తుంది అంటున్నారు. ఒక సీనియర్ మోస్ట్ ఎన్నోసార్లు ముఖ్యమంత్రి అయిన మన చంద్రబాబు నాయుడు గారు. కానీ జగనన్నకి ఏమాత్రం అనుభవం లేకపోయినా ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినా ఆయన అధికారంలోకి వచ్చి రాగానే కోవిడ్ అన్న మహమ్మారి వచ్చి మొత్తం ప్రపంచమే అతలాకుతలం అయిపోయింది. కానీ ఏ రోజు కూడా రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నేను హామీలు ఇచ్చినాను చేయలేకపోతున్నాను ఒక మాట అని ఉండొచ్చు జగనన్న, కానీ నెవర్ ఏ రోజు కూడా చెప్పాల. ఇవన్నీ కూడా మనం ఏమంటే మనల్ని పరిపాలించిన వ్యక్తి క్యారెక్టర్ ఏంటి అన్నది మనకు ఒక ఎగ్జాంపుల్. ఇవన్నీ ఇవి ఈరోజు మనం ఎందుకు ఇవన్నీ మాట్లాడుకుంటున్నామంటే ప్రజలు మోసపోయినారు, ఆ విషయము వాళ్ళకు కూడా తెలుసు. ఈరోజు మనం ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఒక ఈ ఈ ఈ ఈ ఈ క్యూఆర్ కోడ్ కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఇది స్కాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తదుపరి మనం ఈరోజు ఎట్లా మండల కార్యక్రమం నిర్వహించుకున్నామో మళ్ళీ నెక్స్ట్ మనం గ్రామ మీటింగ్స్ కూడా కండక్ట్ చేసుకుంటాము. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసినప్పుడు డీటెయిల్డ్గా ఏ విధంగా ప్రజలను వీళ్ళు మోసం చేస్తున్నారు అన్నది దాంట్లో జగన్ సార్ చాలా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఇవి గమనిస్తే యాక్చువల్గా మన జగనన్న సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు ఒక సంవత్సరానికి యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయ్యేది ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు నవరత్నాలు అన్న కార్యక్రమాలు చేయటానికి వన్ ఇయర్కి యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే ఈరోజు వీళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేయాలంటే దాదాపు డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై వేల కోట్లు కావాలి. ఏ విధంగా ఇవ్వగలుగుతారు? ఆ రోజు జగనన్న ఆ హామీలు ఇచ్చినప్పుడే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసినాడు, ఇంకా అయిపోయింది, మనం అంతా అడుక్కోవాల్సిందే అని చెప్పినారు, శ్రీలంక అయిపోయింది అన్నారు. ఈ రోజు మరి ఏ విధంగా చేస్తారు వాళ్ళు అవన్నీ? ఓకే, అదైనా సరే డెబ్బై ఎనిమిది వేల కోట్లు అవి ఖర్చు అవుతుంది. పోనీ బడ్జెట్లో కేటాయించారా? అది లేదు. బడ్జెట్లో ఎంత ఇచ్చారు వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలకి? పదిహేడు వేల కోట్లు కూడా లేవు వాళ్ళు ఇచ్చింది. ఇది క్లియర్ కట్గా మోసం, ఏ విధంగా ప్రజలు మోసపోతున్నారు అన్న దానికి మనం గమనిస్తే స్కూల్లో అమ్మఒడి ఈరోజు మొన్న జగనన్న మనమంతా కూడా చెప్పక చెప్పక వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంత జగనన్న చెప్పిన తర్వాత.